తర్వాత ఇక్కడ వచ్చి కూర్చున్నారు స్వామి. ఇంత చక్కటి పడి, ఇంత చక్కటి ఇక్కడ కూర్చున్నప్పుడు సేమ్ ఆ పడి పూజ ఎంత ఆనందం అనిపిస్తుంది అంటే ఆ పద్దెనిమిది దేవతలు పద్దెనిమిది శబరి శబరిమలలో ఆ కొండకు చుట్టూ ఉన్న పద్దెనిమిది దేవతలు వచ్చి కూర్చొని చేపిస్తున్నారు మనతో పూజ అనిపిస్తుంది. నిజంగానే ఆవాహన చేసేటప్పుడు కానీ ఏదైనా ఎలాంటి ఆటంకం కాకపోతే ఆయన తొందర చేసి చేద్దాం అనుకుంటే మాత్రం ఆ టైం అనేది మాత్రం ఆయన లాగేస్తున్నది అంతే. అక్కడ కూర్చుంటే అసలు టైమే తెలియదు. నిజంగా ఎంతో శక్తివంతమైన టెంపుల్. మీ అందరూ చాలా అదృష్టవంతులు. మంత్రపురి అనే మన ఈ గ్రామంకి ఇది పంట పట్టణం, ఇది ఇంత చక్కటి ఒక గుడి రావటం మీ అందరి అదృష్టం. ఎందుకంటే శబరిమల తర్వాత మనం శబరిమల తలపిస్తున్న గుడి ఇక్కడ మనం మీరు ఎవరైనా కూడా ఈ దీక్ష తీసుకున్నప్పుడే కాకుండా దీక్ష అయిపోయిన ప్రతిసారి నేను చెప్తూనే ఉన్నాను, దీక్ష అయిపోయినా కూడా మీరు ప్రతి వారానికి ఒక్కసారి అన్నా గుడికి రండి, గుడికి వచ్చి దర్శనం చేసుకుని స్వామివారికి ఐదు ప్రదర్శన చేసుకుని మీ యొక్క బాధలు తీరాలని చెప్పి బాధలు దోషాలు ఏదైనా ఉన్నా సమస్తం తీరాలని మంచిగా మొక్కండి. ఎందుకంటే గ్రహాలు విఘటిస్తేనే ఏదైనా రోగం వచ్చేది. ప్రతి ఏటా నేను చెప్తున్నా, ఈ సంవత్సరం కొత్తగా ముగ్గురు ఈ నాలుగు నెలల్లో డాక్టర్స్ వీళ్ళు అయిపోయింది తీసుకపోండి అని చెప్పినవాడు ముగ్గురు బతికి ఉన్నారు స్వామి. ఇప్పుడు nothing but the power of God, నాదేం లేదు, నేను ఒక వారధి నంది. వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్తే నేను చేశాను, చేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళు డాక్టర్స్ వీళ్ళు అయిపోతారని చెప్పిన వాళ్ళు బతికి ఉన్నారు. ఎక్కడో కాదు, మన చుట్టుపక్కల ప్రాంతంలోనే ఉన్నారు. అందుకని చేసేది నేను చెప్పేది ఏంటంటే ఏదో బాధలు వచ్చిన తర్వాత దేవుణ్ణి మొక్కటం కాదు, ప్రతినిత్యం మీరు మాతలు స్వాములందరూ మీ ఇంటిలో ప్రతినిత్యం దీపారాధన చేయండి. చేస్తారమ్మా? ఎవరు మాట్లాడరు? చేస్తారా? మీరు సీరియల్ చూసుకుంటారా? ఆ సీరియల్ ముందు కూర్చుని ఆ సీరియల్ నాశనం చేయడానికి కూడా సీరియలే ఉండే, అంటే సీరియల్ తీసేవాళ్ళు నన్ను తిట్టొచ్చు, కానీ సీరియల్ చూడాలి, చూడొద్దని కాదు, ఎంజాయ్మెంట్ ఉండాలి. కానీ మన సనాతన ధర్మాన్ని కాపాడటానికి మీరు మా మాతలు నిజంగానే మాతలు మీరు పూనుకుంటేనే మన సనాతన ధర్మం కాపాడటం అవుతుంది. ఎందుకంటే పిల్లలకి భక్తిభావం నేర్పండి. పిల్లల్లో భక్తిభావం లేనే లేదు. రోడ్డు మీద పోతుంటే ఇట్లా స్వామిని ఇట్లా పెట్టి ఇట్లా ఏదో నమస్తే అని కాదు, ఏదో హలో అని చెప్పేట్టు హాయ్ అని చెప్పి ఇట్లా దండం పెడుతుంటే లేదు, ఏం దండాలో అర్థం కాదు అది. దయచేసి వారానికి ఒక్కసారి గుడికి పోవటం నేర్పండి. ఇంటిలో రోజు ఉదయం దీపారాధన చేసి ఇంటిలో రోజు ఉదయం దేవుడికి మొక్కటం నేర్పండి పిల్లలకి. ఫస్ట్ ఏదో ఫోన్లు ఇచ్చి ఫోన్లో అది వాట్సాప్ అది చూసుకోవటం కాదు పిల్లలకి నేర్పాల్సింది. మొన్న నేను రీసెంట్లీ చూశాను ఖమ్మంలో ఒక చిన్న పాప, మూడు రెండే సంవత్సరాలు, ఆ పాప నుంచి ఆ సెల్ ఫోన్ తీసిందంటే అది మళ్ళీ అన్నం కూడా ముట్టదు, అంటే అంత అడిక్ట్ అయిపోయింది అప్పుడే.
రెండేళ్ల పిల్లకి అంత ఉదయం అంటే చూడండి అసలు. ఎందుకనే చెప్పేది, దయచేసి మీరు పిల్లలకి సనాతన ధర్మం ఏంటో నేర్పండి, భక్తి భావం నేర్పండి. వారానికి ఒక్కసారైనా గుడికి తీసుకువెళ్ళండి మీతో పాటు. అలాగనే మాతా పితా గురుదైవం అన్నారు. ఇంటిలో అమ్మా నాన్న ఉంటే, నేను ప్రతి ఏటా ఇది చెప్తూనే ఉంటా, అమ్మా నాన్న ఉన్నవాళ్ళు ఎంతో అదృష్టమంతులు మందులు. మీకు త్రిమూర్తులు మీ ఇంటిలో ఉన్నట్టు లెక్క. రోజు ఉదయం మీ పూజ కాగానే మీ అమ్మా నాన్నకి దండం పెట్టండి. దండం పెట్టుకుని ఏ పనికైనా బయటకు వెళ్ళండి సార్, మీ పని కాకపోతే నాకు అడగండి. అందుకని మాతా పితా గురు, తర్వాత గురువు అన్నారు. గురువు అంటే ఈ మధ్య కాలంలో ఏ గురువు ఇట్లా అని పిలుస్తున్నారు. లాస్ట్ కూడా నేను చెప్పిన ఇది గురువు అంటే గురువు అనే పదానికి ఒక విశేషత.
స్వామి మంచిగా కూర్చో. అయ్యప్ప అటు ఊరు స్వామి, అటు ఊరు, అటు అటు పక్కన అటు పక్కన ఊరు. స్వామి అటు రాకు స్వామి, మళ్ళా
ఉమ్. స్వామి ఇటు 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 లెఫ్ట్ కొండి, లెఫ్ట్ కొండి, మీ రైట్కి పోండి.